ఇటీవల జరిగిన ఎన్నికల్లో ysrcp పార్టీకి 40% ఓటింగ్ వచ్చినప్పటికీ సీట్లు మాత్రం 11 వచ్చాయి. అంటే అవి మొత్తం అసెంబ్లీ సీట్లలో 10% కూడా కాదు. చట్టసభల సంప్రదాయం ప్రకారం 10% సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా అంటున్నారు. ఈ నేపథ్యంలో Jagan mohan reddyకి ప్రతిపక్ష హోదా దక్కలేదు. దీంతో Jagan mohan reddy ప్రతిపక్ష హోదా కోసం స్పీకర్ అయిన అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. 10% సీట్లు రావాలని ఎటువంటి నిబంధన లేదు అంటూ ఎక్కడెక్కడ 10% సీట్లు రాకపోయినప్పటికీ ప్రతిపక్ష హోదా ఇచ్చారో అవన్నీ గుర్తు చేస్తూ లేఖ రాశారు. కానీ స్పీకర్ నుంచి సానుకూల స్పందన అయితే రాలేదు. అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి payyavula keshav మీడియాతో మాట్లాడుతూ జగన్కు ప్రతిపక్ష హోదా ఇచ్చే ప్రసక్తే లేదు. గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు కొన్ని సీట్లు టీడీపీ నుంచి లాగేస్తే Chandrababu కి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అన్న jagan వ్యాఖ్యల్ని కూడా గుర్తు చేస్తూ ఆ రోజు అలా అన్నారు, మరి ఇప్పుడు ఎలా ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు అంటూ వ్యాఖ్యానించారు. కానీ Jagan mohan reddy మాత్రం ప్రతిపక్ష హోదా పదవి కోసం కాదు, ప్రజల తరపున ప్రభుత్వాన్ని అసెంబ్లీలో ప్రశ్నించడానికి ప్రతిపక్ష నాయకుడికి సభలో మైక్ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది, అలా లేకుంటే మాట్లాడే అవకాశం ఉండదు, అందుకే ప్రతిపక్ష హోదా అడుగుతున్నామంటూ ఇటీవల మీడియాతో ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలో Jagan mohan reddy ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. నిన్న ఈ పిటిషన్ విచారణ జరిగింది. స్పీకర్కు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని వినతి పత్రం ఇచ్చారా అంటూ న్యాయస్థానం అడగగా jagan తరపున న్యాయవాది గత నెల 24నే ఇచ్చామంటూ సమాధానం చెప్పారు. ఇరువైపు వాదనలు విన్న కోర్టు స్పీకర్ కార్యదర్శికి మరియు అసెంబ్లీ సెక్రటరీకి నోటీసులు జారీ చేసింది. కౌంటర్ దాఖలు చేయడానికి 3 వారాలు సమయం ఇచ్చింది. సో మొత్తానికి చూడాలి మరి కోర్టులో Jagan mohan reddyకి అనుకూలంగా తీర్పు వస్తుందా లేదా అన్నది.